నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన కొకైన్ దిగుమతి కేసులో సీబీఐ విచారణకు తాము ఎలాంటి ఆటంకం కలిగించలేదని విశాఖపట్నం పోలీసులు చెబుతున్నారు. నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ ఇదే విషయం స్పష్టం చేశారు. Visakhapatnam container terminal private limited తమ పరిధిలో లేదని, డ్రగ్స్ కేసును సీబీఐ అధికారులే దర్యాప్తు చేస్తున్నారని చెప్పారు. కస్టమ్స్ ఎస్పీ ఫోన్ చేసి నార్కోటిక్ డ్రగ్స్ గుర్తించాల్సి ఉన్నందున డాగ్ స్క్వాడ్ కావాలని అడిగారని వివరించారు. దీనిలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏ సంబంధం లేదన్నారు. ఇప్పుడు ఎన్నికల సమయం కావడంతో తాము ఎవరి తరపునా వకాల్తా పుచ్చుకోలేదని వివరించారు. అస్సలు డ్రగ్స్ను గుర్తించడానికి డాగ్ స్క్వాడ్ను పంపించాలని కోరితే వాటినే పంపుతారు. కానీ పోలీస్ కమిషనర్ వెళ్లరు కదా. వీసీటీపీఎల్కు వచ్చిన కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయని అనుమానంగా ఉందని, వాటిని గుర్తించేందుకు సాయం కావాలని కస్టమ్స్ అధికారులు సాయం కోరారని, ఆ తరువాత వద్దని కూడా చెప్పారని అంటున్నారు. విశాఖ పోలీసుల పరిధిలో వీసీటీపీఎల్ లేనప్పుడు, డాగ్ స్క్వాడ్ను కూడా కస్టమ్స్ అధికారులు నిరాకరించినప్పుడు పోలీసు ఉన్నతాధికారులు అక్కడకు ఎందుకు వెళ్లినట్టు, కొకైన్ ఉన్నట్టు తేలిన తరువాత వాటి శాంపిల్ ఎందుకు అడిగినట్టు అనేది ప్రశ్న. సీబీఐ అధికారులు కంటైనర్ ఓపెన్ చేసి డ్రై ఈస్ట్ను పరిశీలిస్తున్నప్పుడు Sandhya aqua exporters private limited ప్రతినిధులు అడ్డుపడ్డారు. వర్షం పడే సూచన ఉన్నందున సరుకు తడిచి పాడైపోతుందని, కంటైనర్లో ఆ సరుకు వేసేసి తాళం వేయాలని, తరువాత తీరిగ్గా పరిశీలించుకోవచ్చని కోరారు. దీనికి సీబీఐ అధికారులు అంగీకరించలేదు. ఇదే విషయాన్ని ఎఫ్ఐఆర్లో పేర్కొంటూ తమ విచారణ జాప్యం కావడానికి పోర్టు అధికారులు, రాష్ట్ర అధికారులు కారణమని వివరించారు. విశాఖ పోలీస్ కమిషనర్ దీనిని సీబీఐ టెక్నికల్ రీజన్ అంటూ వ్యాఖ్యానించారు. సీబీఐ విచారణ జరుగుతున్న ప్రాంతానికి ఎవరూ వెళ్లడానికి వీల్లేదు. అయితే పోర్టు అధికారులు కూడా ఉన్నారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. వీసీటీపీఎల్కు డాగ్ స్క్వాడ్తో పాటు మరికొందరు రాష్ట్ర అధికారులు వెళ్లారు. విశాఖ సిటీ సెక్యూరిటీ వింగ్ నుంచి ఒక ఏసీపీ, పోలీస్ కమిషనర్ రవిశంకర్, మరో మహిళా అధికారి వెళ్లారు. విశాఖపట్నం పోర్టు తరపున ఇద్దరు విజిలెన్స్ అధికారులు కూడా ఆ సమయంలో అక్కడే ఉన్నారు. వారివల్ల తమ విధి నిర్వహణలో జాప్యం జరిగిందని సీబీఐ ఎఫ్ఐఆర్లో పేర్కొంది. విశాఖలో డ్రగ్స్కు సంబంధించి సీబీఐ చేపట్టిన దర్యాప్తునకు ఎటువంటి అడ్డంకులు కల్పించలేదని నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ చెప్పారు. నార్కోటిక్ డ్రగ్స్ను తనిఖీ చేయడానికి డాగ్ స్క్వాడ్ కావాలని కస్టమ్స్ ఎస్పీ ఫోన్ చేసి అడిగితే పంపించామన్నారు. ఏపీ అధికారులు తమ విధులకు అడ్డంకులు కల్పించారని సీబీఐ ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశం గురించి మాట్లాడుతూ అది టెక్నికల్ రీజన్ అని కొట్టిపారేశారు. కాగా మీడియా ప్రశ్నలకు ఆయన అవకాశం ఇవ్వలేదు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.